హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఒక చిన్ని పర్స్ అయితే చూపిస్తాను చూడండి కుట్టేది. ఇప్పుడైతే మనము లెంత్ అయితే ఇరవై ఐదు తీసుకోవాలి. ఇరవై ఐదు తీసుకున్న తర్వాత ఎడల్పు వచ్చేసి ఆరున్నర అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇంకా క్లాత్ అయితే ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నా ముందుగానే. సో ఇది వచ్చేసి లైనింగ్ అయితే వేస్తున్నా దీనికి. సో ఇది జాయింట్ చేసేసి ఇంకా దానికి అటాచ్ చేయడమే. చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయితే మనకి పర్సు తయారవుతుంది. సో ఈ లైనింగ్ క్లాత్ మీద వచ్చేసి ఇలా పెట్టేసి ఇంకా జాయింట్ చేయడమే మొత్తం. ఇంకా రౌండ్ ఆఫ్గా జాయింట్ చేసుకోవాలి. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది పర్సు, సింపుల్గా బాగుంటుందండి చేతిలో పట్టుకోవడానికి. చూ చూసారు కదా, ఇంకా ఇదంతా ఒక సైడ్ అంతా కుట్టేశాను. సో ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకోవడమే, చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు పర్సు ఇంట్లోనే. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, మరి చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు మనము. మిగిలిన క్లాత్లలో అయితే కుడుతున్నానండి, ఒక పీస్ అయితే మిగిలిపోయింది ఫ్రాక్ కుట్టిన దాంట్లో అయితే. సో ఇలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా అటాచ్ చేసుకోవాలి. మందంగా కావాలంటే మనం అటాచ్ చేసుకోవచ్చు. సో ఇంకా ఒక రకంగా కావాలంటే మనం అటాచ్ చేయన అవసరం లేదండి. సో ఈ క్లాత్ వచ్చేసి పై క్లాత్ కొంచెము పల్సాగా ఉంది, అందుకోసమే ఇంకా ఇది జాయింట్ చేయడం అయితే చేశాను. సో ఈ కోరాస్ అయితే ఇలా కుట్టుకోవాలి, సైడ్ కోరాస్. సో ఇది కుట్టిన తర్వాత ఇంకా మనము పర్స్ అయితే రెడీ చేస్తాం ఇంకా. సో ఈ సైడు ఆ సైడ్ అయితే కుట్టుకోవాలి. చూసారా, నేను చూపించిన విధంగా అయితే ఇలా పెట్టేసుకోవాలి ఉల్టా వైపున. చూసారా, ఇలా చాలా ఈజీగా అయితే పర్సు రెడీ అయిపోతుందండి. చూసారా, ఇలా అయితే ఇంకా ఇలా కుట్టడమే. ఇంకా ఈ సైడ్ నుంచి ఇలా ఇంకా అటాచ్ చేసుకోవడమే ఇంకా. సో కుట్టు చాలండి, రౌండ్ ఆఫ్గా ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది, ఇంకా వేరే అవసరం లేదు. సో ఊడ ఊడదు ఇది, అందుకోసమే ఇలా రౌండ్ ఆఫ్గా అయితే కుట్టుకోవాలి. ఇలా ఒక సైడ్స్ పెట్టేసి ఇంకా ఇలా కుట్టేసుకుంటే మనకి సరిపోతుంది. సో ఇలా అయితే బయటికి తీయాలండి. సో రెండు వైపులు అయితే ఇలా తీసేసుకోవాలి. చాలా ఈజీగా అయితే రెడీ అయింది చూడండి. సో మీరు కూడా తయారు చేసుకోవడం విధానం అయితే చేసుకోండి. ఇంకో పర్స్ అయితే ముందుగానే కుట్టి పెట్టాను, అది కూడా చూపిస్తాను చూడండి. సో.